హాయ్ గైస్, ఇంట్లోనే ఎంతో క్విక్గా పిల్లలకి మెహందీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చెప్తాను. కొన్ని కొన్ని సందర్భాలలో కోన్ కానీ గోరింటాకు కానీ కుదరని టైంలో ఇలా మీ పిల్లలకి ఇన్స్టెంట్గా కుంకుమతో గోరింటాకు అయితే పెట్టండి. ఒక త్రీ డేస్ వరకు ఉంటుంది. ఫస్ట్ అయితే నేను గోపురం కుంకుమ తీసుకుంటున్నాను. నసీం కలర్ కుంకుమ కాకుండా కొంచెం రెడ్ కలర్ ఉన్న కుంకుమ తీసుకొని అందులో హాఫ్ లెమన్ వేసేసి చూసుకో, అంటే మనము అట్లా అని గట్టిగా ఉండకూడదు, అలా అని జారు జారుగా ఉండకూడదు. స్లోగా నిమ్మరసం పిండుకుంటూ ఇయర్ బడ్తో కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఎలా అంటే ఏ కన్ కన్సిస్టెన్సీ రావాలో చూపిస్తున్నాను. అలా వస్తే సరిపోతుంది. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మీ పిల్లలకైతే పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను సింపుల్గా డిజైన్ అయితే చందమామ డిజైన్ అయితే వేస్తున్నాను. మీ పిల్లలకు కూడా మీకు మీకు నచ్చిన డిజైన్ అయితే వేసి పెట్టండి, పిల్లలు సంతోషపడతారు. మనకి కొన్ని కొన్ని సందర్భాలలో గోరింటాకు నూరడం కానీ లేదా కోను తేవడం కానీ మర్చిపోతాం. పండగలకి, ఏదైనా పబ్బాలకి, ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి. అలాంటి టైంలో ఇలా కుంకుమతో చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా సంతోషపడతారు. అందరితో పాటు మా మమ్మీ కూడా నాకు గోరింటాకు పెట్టిందని నలుగురికి కూడా చూపించుకుంటారు. ఓకేనా? I hope అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. మీరు ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి మీలాంటి కొంతమంది పేరెంట్స్కి ఈ వీడియో చేరుతుంది. సరేనా? క్విక్గా మెహందీ మొత్తం నేను చేతికైతే పెట్టుకున్నాను. కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో ఏమనేది. I hope అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నా. మీ మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటా.